ఇది ఒక ఆరోగ్య దినోత్సవం. దీనంతా ఒక ఒక విప్లవం. ఎందుకంటే ఆరోగ్యంగా ప్రజలంతా, ప్రపంచం అంతా కూడా ఇవాళ జరుగుతున్నటువంటి ఒక ఉద్యమం. ప్రజలు ప్ర- ప్రతి ఒక్క పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఎముకలు పుష్టైనా ఆరోగ్యవంతంగా ఉంటాకైనా సరే తక్కువ ధరకు లభ్యమయ్యేటటువంటి పౌష్టిక ఆహారం కలిగినటువంటి పాలు, పాలు పదార్థాలను వాడటం వల్ల కలిగినటువంటి ఉపయోగాల్ని అందరికీ కూడా తెలియ ప్రపంచం అంతా కల కలిపి ఏకతాటిని తెలియజేసే ముఖ్య ముఖ్యోద్దేశంతో వరల్డ్ మిల్క్ డేని స్థాపించడం. దాంట్లో రెండు ఉద్దేశాలు. ఒకటి, ఆరోగ్యవంతమైనటువంటి పో- ఎముకల పుష్టి పుష్టి పెరగటానికి కానీ, ఆరోగ్యవంతం పెరగటానికి కానీ పోషక పదార్థాలని వినియోగదారులు అందరికీ కూడా ప్రపంచం అంతా కూడా వయసుతో సంబంధం లేకుండా వాళ్ళకి దాని యొక్క ఉపయోగాల్ని తెలియజేయటం. అదలా అలాగే గ్రామాల్లో కూడా ఆర్థిక అభివృద్ధి, పశుపోషణ, అది ఒక పరిస్థితి పూర్తిగా కూడా ఎల్లప్పుడూ కూడా ఆ వి- ఆ యొక్క రైతుకి సమిష్టిగా కలిసి పనిచేస్తే వాళ్ళకి ఆర్థిక అవలంబన పెరగటానికి కూడా కావలసినటువంటి పరిస్థితులు గ్రామాల్లో పాడి రైతులకు, పాడి పశువులకు కానీ, పాడి రైతులకు కానీ, పాడి పశువుల వల్ల జరిగేటువంటి ఉపయోగాల వలన కానీ, పాడి రైతుకు దాని వలన జరిగేటువంటి ఆర్థిక స్వావలంబన పెరగటంలో జరిగేటువంటి ముఖ్య ఉద్దేశంతో వినియోగదారుడు, అలాగే ప్రపంచం అంతా కూడా ఇన్ని రకాలుగా ఇప్పుడు ఏదైతే జీడిపి పెరగడంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేస్తూ ఉందో, ఇది కనుక ఒక ఉద్యమంలాగా ప్రతి ఇంటా కూడా రెండు పశువులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయగలిగితే వాళ్ళకి గ్రామాల్లో ఆర్థిక అభివృద్ధి పెందుద్ది. వినియోగదారుడు కూడా ఎక్కడా కూడా ఇవాళ కూడా ఏ టూ మిల్క్గా రకరకాలైనటువంటి వాటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎక్కడా కల్తీ లేనటువంటి దొరికేటువంటి పాలు, అటువంటి పాల వలన జరిగేటువంటి ఉపయోగదారులు ప్రపంచమంతా కూడా ఒక ఉద్యమంగా నడుస్తున్నటువంటి ఈ రోజున ఇవాళ ఆశాజ్యోతి స్కూల్లో మేము ఈ పిల్లలందరికీ కూడా అంగవికలరు, మానసిక వికలలు ఇటువంటి స్కూల్లో వీళ్ళతో కలిపి జరుపుకోవటం, వీళ్ళ యొక్క ఆనందాన్ని చేయటం, వీళ్ళందరికీ కూడా పరిస్థితి కంటిన్యూటీగా వాళ్ళ ఎముకలు మానసిక స్థితి పెరగటంలో కానీ, ఏ అన్ని ఆరోగ్య స్థితి పెరగటం కానీ పాలు అనేది చాలా ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమాన్ని వాడు ఇవాళ ఆశాజ్యోతి స్కూల్లో జరుపుకోవడం జరిగింది.
సార్, రానున్న రోజుల్లో ఈ కృష్ణా మిల్క్ యూనియన్ అభివృద్ధి కోసం ఇంకేమన్నా చేయబోతున్నారా?
ఖచ్చితంగా అంటే కృష్ణా మిల్క్ యూనియన్ అనేది ఒక కోఆపరేటివ్. ఆరు దశాబ్దాల క్రితం వృధాగా పోతున్నటువంటి పాలని, పాల పదార్థ పాలు పాలు పదార్థాలు రకరకాలుగా పరిస్థితులు చేసి ఇవాళ ఇవాళ రోజు నాలుగు లక్షల లీటర్లు ప్రొక్యూర్ చేస్తూ ఉన్నటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ ఇవాళ ఖచ్చితంగా భవిష్యత్తులో మొన్న పదిహేను పదహారు తారీఖు జరిగినటువంటి ఆంధ్రలో జరిగినటువంటి సమావేశంలో మేము కొన్ని డైరీలు కూడా చూడటం జరిగింది. వాళ్ళు జరిగేటువంటి పరిస్థితులను కూడా మేము ఆకలింపు చేసుకున్నాం. మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి గ్రామాల్లో అన్నీ కూడా కలిసి ఆ పాడి రైతు రైతుకి కావలసినటువంటి సమిష్టిగా కలిసి ప్రయాణం చేస్తే రైతుకు ఉపయోగం కలుగుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కానీ, మొన్న ఆనందంలో జరిగిన సమావేశ ఉద్దేశం కానీ, మేము రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా రైతు పండించే పంటలకి ఏ పంటలకైనా సరే వాళ్ళకి మద్దతు ధర రావడానికి కావాల్సినటువంటి పరిస్థితులు మన పాలకవర్గ సమావేశంలో మేము చర్చించడం జరిగింది. భవిష్యత్తులో ఏ పరిశ్రమలను ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో రైతు ఆర్థికంగా బాగుంటాడనే ఉద్దేశంతో మేము మొన్న మీటింగ్ తర్వాత కూడా చర్చించుకున్నాం. రేపు భవిష్యత్తులో ఒక నాలుగైదు రకాలైనటువంటి యాక్షన్ ప్లాన్లు తయారు చేసుకుని ముఖ్యమంత్రి గారు చర్చించి రాష్ట్ర ప్రభుత్వంతో ఏ రకమైన సహాయం పొందగలం, కేంద్ర ప్రభుత్వంతో త్వరలో జాతీయ స్థాయిలో జాతీయ సలహా సభ్యులుగా మమ్మల్ని కూడా ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కమిటీలో ఖచ్చితంగా భవిష్యత్తులో సహకార భారతి డైరీ సెల్లకి నన్ను జాతీయ సభ్యుడిగా నియమించారు కాబట్టి మేము భవిష్యత్తులో కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాల్లో జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రభుత్వంతో చర్చించి ఇవన్నీ కూడా కలిపి కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి వాళ్ళు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు కూడా తీసుకుని మేము భవిష్యత్తులో ఈ జిల్లాల్లో ఇంకా ఇప్పటిదాకా చేయనటువంటి బయోగ్యాస్ కానీ, రైతులు పండించేటువంటి పంటలకి ఎక్కువ ధర రావడానికి కావాల్సినటువంటి మార్గాలను కూడా అన్వేషించి ఆ రకంగా చేయటానికి త్వరలోనే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తాం.
సార్, కొత్త ప్రోడక్ట్లు ఏమైనా లాంచింగ్ చేసే ఆలోచన ఉందా? అంటే ఇంకా రానున్న రోజు.
వేవ్ ఖచ్చితంగానండి, వేవ్ డ్రింక్స్ కానీ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇవాళ, ఎందుకంటే నిన్నే నేతిని మేము జార్స్లో తీసుకొచ్చాం. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రోటీన్ ఫుడ్ కావాల్సినటువంటి అన్నిటిలో రకాలన్నింటినీ కూడా చూసి వేవ్ డ్రింక్స్, అలాగే ఏ రకంగా మేము దేశంలో అమూలాలు విస్తరించి ఏ రకంగా చేస్తున్నారు, మేము కూడా వినియోగదారులకు అందుబాటులో ఉండే రకంగా గ్రామాల్లో మహిళలు తయారు చేసే వంటలు కానీ, మహిళలు రైతులు చేసేటువంటి వంటలు కానీ, అలాగే పాలల్లో తయారు చేసే ఇంకా వేరే రకాలైనటువంటి వేరియంట్స్ కానీ, వేవ్ డ్రింక్స్, వేవ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా వాల్యూయేటెడ్ ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా తీసుకుని ఆ వినియోగదారులకు అందజేయడానికి ఆరు దశాబ్దాలుగా కృష్ణా మిల్క్ యూనియన్ విజయ అంటే వినియోగదారులకు ఒక నమ్మకం. భవిష్యత్తులో ఆ నమ్మకాన్ని ఇంకా పెంపొందించేలాగా వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ, వాళ్ళ ఆరోగ్యం అన్నిటికంటే ప్రధానమైంది. వాళ్ళ ఆరోగ్య వినియోగదారుల ఆరోగ్య పరిరక్షణకు కావలసినటువంటి రైతులు పండించేటువంటి పంటలన్నింటినీ కూడా మేము దాన్ని పరిశ్రమలుగా చేసి ఆ వినియోగదారులకు తీసుకెళ్ళటానికి, రైతుని ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి మేము ప్రయత్నం చేస్తాం.
అంటే సహకార భారతిలో సభ్యులుగా ఉన్నారంటున్నారు కదా, దానివల్ల కృష్ణా మిలియన్కి లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా?
ఖచ్చితంగా లాభం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మేము జాతీయ స్థాయిలో సమావేశాలకు వెళ్ళడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏం చేయాలో ఆలోచన వచ్చింది.
అలాగే కేంద్ర ప్రభుత్వంలో మొన్న కూడా ఎన్డీడీబీ చైర్మన్ మా మీటింగ్లో ఉదయం తొమ్మిదింటి కానీ సాయంకాలం నాలుగింటి దాకా పాల్గొని మేము ఒక కొన్ని పాయింట్స్ని కూడా ప్రయత్నం చేసాం. వాటిల్లో చేయగలిగిన చైర్మన్తో కూడా కూర్చుని మేము ఆలోచించడం జరిగింది. వీటిని త్వరలో మేము కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఏ ప్రభుత్వాల్లో కావాల్సిన సహాయ సహకారాలు వీటిలో తీసుకుని మిగతాది మేము కోఆపరేటివ్లో ఉన్నాం కాబట్టి మిగతాది మేము సొంతంగా ఆలోచించి ఇవన్నీ కూడా కలిసి ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనం చేసేది వ్యాపారం, రైతు పండించినటువంటి పాలనే రైతు పండించినటువంటి పాలనే ఆ లాభాలు రైతుకు చేరాలి. ఇప్పటికి మేము కూడా రైతు దగ్గర తీసుకునేటువంటి వినియోగ తీసుకునే వినియోగదారుడి దగ్గర తీసుకునేటువంటి డబ్బులు ఎనభై రెండు పర్సెంట్ కృష్ణా మిల్క్ రైతులకు అందజేస్తుంది. ఖచ్చితంగా it's trade mark. ఏదైతే కురియన్ గారు డెబ్బై ఐదు పర్సెంట్ అయితే వినియోగదారులు తీసుకున్న మంచి యూనియన్ అని చెప్పేవారు, మేము వాళ్ళు ఎయిటీ టూ పర్సెంట్ ఇస్తున్నాం. అంటే ఇంకా భవిష్యత్తులో మిగతాయి కూడా వ్యాపారం చేసి ఇంకా మెరుగ్గా ఇవ్వాలి, వినియోగదారుడికి మంచి ఇవ్వాలి. దాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒక మంచి అంబరెల్లా, కేంద్ర ప్రభుత్వం ఒక మినిస్ట్రీ అనేది కోఆపరేటివ్ అన్ని సెక్షన్లో కలిపి ఒక ఒక అంబరెల్లాగా తీసుకురావడం చాలా మంచి పరిణామం. సో మేము ఆ మహిళలు, రైతులు ఆర్థిక పరిపుష్టి, వినియోగదారుడి ఆరోగ్య పరి పరిపుష్టి రెండు కూడా సమానంగా ఆలోచించి మేము భవిష్యత్తులో కృష్ణా యూనియన్ మేము ఆ రకంగా ప్రయాణం చేయటానికి మా పాలకవర్గం శుక్రవారం నాడు జరిగిన సమావేశంలో కొన్ని నిర్ణయాలు అన్ని ప్రభుత్వాలు ఆలోచించి మేము భవిష్యత్తులో ఆ రకంగా ప్రయాణం చేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు పాలు తీసుకున్నారు కదా, నెక్స్ట్
లాభాలు రైతుకు రావాలి. రైతు తను పండించినటువంటి పంటని మద్దతు ధర లేక, కొనేవాడు లేక అయిన కాడికి అమ్ముకునే రేటు నుంచి రైతును కాపాడాలి. రైతు ప్రభుత్వాలు ప్రకటించిన మద్దతు ధర కంటే ఎక్కువ రావాలి. వినియోగదారుడికి దగ్గర వెళ్ళే డబ్బులో మధ్య దళారీల ప్రమేయం లేకుండా గెట్ బ్యాక్ పాలకి కోఆపరేటివ్ ఉండటం వల్ల వినియోగదారుడి దగ్గర తీసుకున్న దాంట్లో ఎయిటీ టూ పర్సెంట్ రైతుకు చేరుతుంది. మా ప్రధాన ఉద్దేశం కూడా అదే. రైతు పండించినటువంటి పాటల్లో దళారీ వ్యవస్థ లేకుండా రైతు పండి దాంట్లో మూ ఎయిటీ పర్సెంట్ పైగా రైతు ఉద్దేశమైనదే, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఉద్దేశమైనదే, కృష్ణా మిల్క్ పాలకవర్గ ఉద్దేశమైనది.
ప్రభుత్వం ఇచ్చిన ధర కంటే
లాభాలు వినియోగదారుడు బెటర్. ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది ఏంటి, తనకంటే బెటర్ ఎంతవరకు ఇప్పుడు ప్రయత్నం వాళ్ళ వాళ్ళ మిర్చి ఉంది, ఆ ఆ టైంకి లేక ఇబ్బంది పడతాడు, అమ్ముకుంటూ ఉంటాడు.
ఎక్కువ ధర.
మినుము పెట్టుకోలేడు, ఎన్ఎంట్ ఫార్మ్స్ కాబట్టి కనీసం తగ్గకుండా మనది ఆ బ్రాండ్ని మేము ఈ జిల్లాలో అమ్ముతాము ప్రయత్నం చేయటం మా ఉద్దేశం. దాంట్లో ఎంతవరకు ఏది సక్సెస్ ఎన్ని we do our level best ప్రయత్నం చేయటానికి నిర్ణయం మాకు. ఎందుకంటే తెల్లవారుజామున తీసి నాలుగు గంటలకి పేడ తీ పేడ తీసే రైతు కృష్ణా మిల్క్ ఓనరు. అది పండించేటువంటి పంటకి రైతుకి న్యాయం జరగటమే, తనకు తాను న్యాయం చేసుకుంటే రైతు వ్యవసాయం.